రాజకీయ నాయకులు చాలా మేధావులు, చాలా తెలివైన వాళ్ళు. కొంతమంది ఇంకా చాలా టైం ఉంది కానీ కూర్చుంటారు. కొంతమంది అబ్బాయి అంత టైం ఉన్నా సరిపోదు, ఇప్పటి నుంచే మనం కర్చీఫ్లు వేసి కూర్చోవాలి, సీట్లు కావాలంటే నాయకులకు దగ్గర అవ్వాలి, ఆ లీడర్ వెంట తిరగాలి, ప్రదక్షిణ చేయాలి ఆయన జుట్టు అనేవాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. ఇప్పుడు అదే జరుగుతున్నాయట ఆంధ్రప్రదేశ్ రాజకీయ పార్టీల్లో. ఇప్పటి నుంచి కర్చీఫ్లు వేసే కార్యక్రమం అయితే మొదలైందట. కొంతమంది కొన్ని నియోజకవర్గాల్లో, ఇటు టీడీపీలో కానీ, Janasena లో కానీ, వైసీపీలో కానీ, మూడు పార్టీల్లో కూడా ఇది జరుగుతుంది. ప్రధానంగా రాయలసీమలోని 12 నియోజకవర్గాల్లో వైసీపీ నాయకులు ఇప్పటి నుంచే కన్నేశారట. వీరిలో కొందరు వారసులు కూడా ఉన్నారు. అంతేకాదు మరికొందరు పొరుగు పార్టీల్లోకి జంప్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ వచ్చే ఎన్నికల్లో ఛాన్స్ కోసం మళ్ళీ వైసీపీ వైపు చూస్తున్నారట. ఈ వ్యవహారం ఇప్పుడు వైసీపీలోకి చర్చకొచ్చింది. వాస్తవానికి Jagan గర్వాపసి పిలిపించారు అంటే పార్టీ నుంచి బయటికి వెళ్లిన వాళ్ళని తిరిగి చేర్చుకునేందుకు సిద్ధం అయ్యారు అని అర్థం. ఈ క్రమంలోనే నాయకులు సీట్ల వ్యవహారంపై అంతర్గతంగా చర్చిస్తున్నారు. గత ఎన్నికల్లో తాము కోరిన సీట్ ఇస్తారా లేదా వాళ్ళకి నచ్చిన సీట్ ఇస్తారా, ఇది ఒక రకంగా ఒక చర్చ. అయితే ప్రస్తుతం ఇన్ఛార్జీలుగా ఉన్న వారిని కనుక మారిస్తే ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది అనేది వైసీపీ ఆలోచిస్తుంది, Jagan ఆలోచిస్తున్నారట. కాకపోతే పైకైతే చెప్పట్లేదు, మౌనంగా ఉన్నారు Jagan. ఇతర పార్టీ నుంచి నాయకులు రావడం తప్పు కాదు, కానీ ముందే కర్చీఫ్ వేసుకుని వస్తే మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది అవుతుంది అనేది. అయితే ఇక్కడ టీడీపీ Janasena లోను కూడా ఇదే తరహా కర్చీఫ్లు వేసుకునే ఆట అయితే జరుగుతోంది. గత ఎన్నికల్లో అవకాశం కోల్పోయిన వారు, త్యాగాలు చేసిన వారు తిరిగి వచ్చే ఎన్నికల నాటికి తమ హవా చూపించాలంటే భావిస్తున్నారు. ఈ క్రమంలో ఇప్పటి నుంచే కార్యక్రమాలు చేపడుతున్నారు. నియోజకవర్గంలో తాము విజయం దక్కించుకోకపోయినా కార్యక్రమాలకు మాత్రం హాజరవుతున్నారు. ఇది మంచిదేనని అందరూ అనుకోవచ్చు, కానీ దీని వెనక ఈ ఖర్చీ వ్యవహారం ఏదైతే ఉందో అది ఆయా నియోజకవర్గాల్లో రేపొద్దున కుస్తీలు పట్టుకునే పరిస్థితి వస్తుంది అనేది పరిశీలకులు చెబుతున్నమాట. అంటే ఇప్పటివరకు ఇంకా కన్ఫర్మేషన్ అయితే అవ్వలేదు, కానీ అలాంటిది ఏమైనా జరిగితే ఇబ్బందే అంటున్నారు రాజకీయ పరిశీలకులు.